మలయాళ నటి, జర్నలిస్టుగా కూడా పనిచేసిన రినీ ఆన్ జార్జ్ చేసిన సంచలన వ్యాఖ్యలు ఇప్పుడు రాష్ట్రంలోనే కాకుండా జాతీయ స్థాయిలోనూ చర్చనీయాంశమయ్యాయి. రినీ వెల్లడించిన వివరాల ప్రకారం ఒక ప్రముఖ పార్టీకి చెందిన యువనేత తనకు అసభ్యకరమైన సందేశాలు పంపి హోటల్కు రావాలని ఆహ్వానించాడని ఆరోపించారు. ఈ విషయాన్ని పార్టీ నాయకత్వానికి తెలియజేసినా ఎలాంటి చర్యలు తీసుకోలేదని, ఆ నేతకు మరిన్ని అవకాశాలు కల్పించారని ఆమె వాపోయారు. తమ కుటుంబంలోని మహిళలను కాపాడుకోలేని రాజకీయ నాయకులు ఇతర మహిళలకు రక్షణగా ఎలా నిలుస్తారు అని ప్రశ్నించిన రినీ, తాను ఈ అనుభవాలను బయటపెట్టడానికి కారణం ఇంకా చాలా మంది మహిళలు మౌనంగా ఇలాగే బాధపడుతుండడమేనని స్పష్టం చేశారు. రినీ ఆరోపణలతో కాంగ్రెస్ ఎమ్మెల్యే, యూత్ కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షుడు రాహుల్ మంకుటతీల్ పేరు బహిర్గతం కావడంతో పరిస్థితి మరింత వేడెక్కింది. బీజేపీ కార్యకర్తలు రాహుల్ కార్యాలయం ముందు నిరసన ప్రదర్శిస్తూ ఆయన వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. అంతేగాక రచయిత హనీ భాస్కరన్ కూడా ఫేస్బుక్ లో పోస్టు చేస్తూ రాహుల్ పై తన అనుభవాన్ని బహిరంగం చేశారు.